ముగిసిన బార్ల లక్కీ డ్రా. జీహెచ్ఎంసీ పరిధిలో ఇరవై నాలుగు బార్ల కేటాయింపు. జీహెచ్ఎంసీ పరిధిలో ఇరవై నాలుగు బార్లకు సంబంధించి లక్కీ డ్రా తీస్తున్న అబానీ కమిషనర్ హరికిషన్ తదితరులు. City bureau June thirteen. G H M C పరిధిలో నోటిఫికేషన్ జారీ చేసిన నాలుగు బార్లకు సంబంధించి నిర్వహించిన లక్కీ డ్రా కార్యక్రమం ప్రశాంతంగా ముగిసింది. శుక్రవారం నార్సింగ్లోని అడ్రస్ కన్వెన్షన్ అండ్ ఎగ్జిబిషన్ హాల్లో దరఖాస్తుల సమక్షంలో నిర్వహించిన బార్ల డ్రా కార్యక్రమంలో అబ్కారీ శాఖ కమిషనర్ హరికిషన్ పాల్గొని లక్కీ డ్రా తీశారు. గ్రేటర్ పరిధిలో నాలుగు బార్లకు నోటిఫికేషన్ జారీ చేయగా వాటికి మొత్తం మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు దరఖాస్తులు వచ్చిన విషయం తెలిసిందే. ఈ దరఖాస్తుకు సంబంధించిన నంబర్లు టోకెన్ల రూపంలో ముద్రించి వాటిని డ్రా బార్లో వేయగా కమిషనర్ హరికిషన్ ఇరవై నాలుగు బార్లకు సంబంధించి ఇరవై నాలుగు సార్లు డ్రా తీశారు. ఈ కార్యక్రమంలో లాటరీ ద్వారా బార్లను దక్కించుకున్న ఇరవై నాలుగు మంది వ్యాపారులకు కమిషనర్ అజ్మెంట్ లెటర్ను అందజేస్తూ అభినందనలు తెలిపారు.
ట్వంటీ ఫోర్ నంబర్ మా ఫ్రెండ్ దిలీప్ రెడ్డి పేరు మీద వెళ్ళింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం.
ఇంతకుముందు బార్లు ఉన్నాయా సార్?
ఇంతమంది బార్ బార్ ఉన్నాయి, అమ్మేసినాం.
This is the bar. మీకు ఇప్పుడు
కోవిడ్ ముందు
కోవిడ్ బిఫోర్
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది సార్? ట్వంటీ ఫోర్
చాలా హ్యాపీగా ఉన్నాము.
ట్వంటీ ఫైవ్లో వన్ రావడం ఓకేనా?
Twenty seven.
twenty
Twenty four
twenty సెవెన్లో
ట్వంటీ సెవెన్లో ఒకటి రావడం హ్యాపీనా?
ఒకటి వచ్చినందుకన్నా హ్యాపీ కదా. అది కూడా రాకపోతే రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వంద ఏజ్ కూడా రానాలు.
సార్ మీరు
నా పేరు దిలీప్ రెడ్డి అండి. మేమందరము ఒక team.
Okay,
So twenty seven వేసినాము మా ఫ్రెండ్ చెప్పినట్టు. లాస్ట్ నెంబర్ మాది వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
ఎలా ఉండే? ఉత్కంఠంగా ఉండేనా? లా- వస్తుందా రాదనుకున్నారా మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారు?
లాస్ట్ వరకు చూసినాము, మోస్ట్లీ డ్రాప్ రాదనుకున్నాము.
ఓకే
అందరం వెళ్దామని బయలుదేరదాం అనుకుని ప్రిపేర్ అయినాము. ఆల్రెడీ మూవ్ అయినాము, సగం మంది మూవ్ అయిపోయినాము.
ఓకే
లాస్ట్ నెంబర్లో మా అనుకో లక్కీగా చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే. అంటే ఈ twenty four twenty four three thousand six hundred రావడము దీనిపై మీరేమంటారు?
Twenty seven ఈ ట్వంటీ ఫోర్ యా చాలా సంతోషంగా ఉందండి, మాకు అదృష్టం ఉంది.
ఉమ్. అంటే ఆ తిరిగి ఆదా- ఆదాయం ఉంటుందనా? అసలు ఇంత డిమాండ్ ఎందుకు ఉన్నది అనుకుంటున్నారు?
ఆదాయము గురించి, డిమాండ్ గురించి ఈయన మాట్లాడాలండి.
డైలీ పబ్లిక్ పెరుగుతూనే ఉన్నారు కదా పబ్లిక్.
మాకు డైలీ పాపులేషన్ పెరుగుతుంది,
Right right
దాని దగ్గర కాబట్టి.
సేల్ రెవెన్యూ గవర్నమెంట్కి కూడా రెవెన్యూ మంచిగా ఉంది, గవర్నమెంట్ కూడా తెలుసు.
finally you are happy.
We are happy,
And happy. Morning నుంచి చెప్తుండే double one nine seven compulsory వెళ్తుంది చెప్తుండే.
Right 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 thank you.
ఆయనకు రాత్రి వరకు
final happy.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, హైదరాబాద్ జిహెచ్ఎంసిలోనే కాకుండా మహబూబ్ నగర్, అట్లాగే నిజామాబాద్ జిల్లాలో బోధాన్, నిజామాబాద్, ఆ, ఇవన్నిట్లో కూడా ఈరోజు లాటరీ ప్రక్రియ చేయడం జరిగింది. సో లాస్ట్ మీరు చూస్తే లాస్ట్ ఒక మూడు వారాల దగ్గర నుంచి అప్లికేషన్స్ ఇన్వైట్ చేసాం. ఒక నోటిఫికేషన్ ఇచ్చి జిహెచ్ఎంసిలో ఇరవై నాలుగు బార్లు, అట్లాగే నిజామాబాద్ జిల్లాలో ఒక రెండు, జల్పల్లి అని చెప్పి ఒక మున్సిపాలిటీ ఉంది హైదరాబాద్ శివార్లో, అక్కడ ఒకటి, మహబూబ్ నగర్లో ఒకటి, మొత్తం ఇరవై నాలుగు జిహెచ్ఎంసి, నాలుగు ఇతర మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, మొత్తం ఒక ఇరవై ఎనిమిది బార్లకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో పెద్ద ఎత్తున రెస్పాన్స్ బాగా వచ్చింది. సో ఒక్క జిహెచ్ఎంసీఏ మీరు చూసుకుంటే ఇరవై నాలుగు బార్లకి దాదాపు మూడు వేల ఐదు వందల ఇరవై అప్లికేషన్స్ వచ్చాయి. సో ఆల్మోస్ట్ ఒక బార్కి ఒక నూట నలభై అప్లికేషన్స్ వరకు వచ్చాయి. సో ఈరోజు ఆ లాటరీ ప్రక్రియ ఏదైతే ఉందో అందరికీ ఇన్వైట్ చేసి వాళ్ళందరికీ ఇక్కడ ఆ, ఒక అడ్రస్ కన్వెన్షన్ అని చెప్పి ఒక ఏసీ ఫంక్షన్ హాల్ తీసుకొని వాళ్ళందరికీ పబ్లిక్ ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరి సమక్షంలోని వీడియోగ్రఫీతోని అన్ని అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈరోజు లాటరీ ప్రక్రియ కండక్ట్ చేయడం జరిగింది.